కుర్మన్న గారు, మంగళి అశోక్ గారు, పూరిమల్ల శివ, మాది నరేష్, గంటాల బుచ్చప్ప, షాద్నగర్ ఆంజనేయులు, గుర్రం కృష్ణయ్య, రాయపట్ల నరసింహులు.
గోడల మహేందర్ రెడ్డి, ఉప్పని రవీందర్, శాఖ లక్ష్మమ్మ, వాబ్రహ్మం, పోతిరెడ్డి అనంత అనంతకుమార్, ఓకే, శ్రీ గోవిందరెడ్డి గారు, పెద్ద పరశురామ్ రెడ్డి, పల్లె రెడ్డి, కుమారి బాలపురరావు,
ఈరోజు భరత్ యాదవ్ కుర్వా అమర్ చింత టౌన్ ప్రెసిడెంట్ వారిని కూడా ఈరోజు సాదరంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. జావీద్ గారిని, పూల షాప్ జావీద్ గారిని కూడా ఈరోజు
ఈరనాగు ఎడిపాయలప్ప, కుర్ర గోల మల్లేశు, కుర్ర గోల నరసింహ, గుర్లపల్లి వెంకటన్న, గుర్లపల్లి వెంకన్న, కుర్ర గౌడ్ శేఖర్, దూనేటి ఐలు, దూనేటి మన గౌ ఎల్లప్ప, దువ్వ వెంకటప్ప, రాయగూడి వెంకటప్ప. దయచేసి
అన్ని గ్రామాల నుంచి కూడా జాయినింగ్ కార్యక్రమాలు ఉన్నాయి. ఈ రోజు ఈ శుభ సాయంత్రాన కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నటువంటి రవీంద్ర రెడ్డి గారికి క్లాప్స్ తో మనం అందరం కూడా welcome చెప్పాల్సినటువంటి సందర్భం ఉంది. ముందుగా నర్వ గ్రామ ఢిల్లీలో గలం వినిపిస్తున్నటువంటి నాయకుడు వంశీచంద్ రెడ్డి గారి సమక్షంలో ఈ రోజు పార్టీలో చేరిన శుభ సందర్భంగా నర్వ మండల
గారి నాయకత్వం, వంశన్న గారి నాయకత్వం, జితేందర్ గారి నాయకత్వం, జితేందర్ గారి నాయకత్వం, జితేందర్ నాయకత్వం, జితేందర్ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్! హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఇన్ఛార్జ్గా ఆయన కాన్స్టిట్యున్సీ. ఈ మూడు కాన్స్టిట్యున్సీలతోటి ఎలక్షన్ అయిపోవాలి. ఇంకా వేరే వేరే దగ్గర మన కౌంటింగ్ అవసరం లేదు. అర్థమైందా? మెజార్టీ ఏది?
కొడంగల్, నారాయణపేట్, మక్తల్ ఈ మూడు డబ్బాలు ఎత్తే డబ్బాలు లెక్క పెట్టే వరకు అవతలోడు లేచి ఫరార్ కావాలి. చేస్తారా? చేస్తారు కదా, ఖచ్చితంగా అవుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ కాంగ్రెస్ మీద నమ్మకం వచ్చింది. ఇవాళనే నాకు సాయంత్రం వస్తుంటే ఒక మనిషి ఢిల్లీకి వెళ్ళి ఫోన్ చేసిండు, అన్నా బీజేపీకి నూట తొంభై రెండు వందల మధ్యలో ఎక్కువ సీట్లు వస్తలేవని, మూడు వందల సీట్లు కాంగ్రెస్. అదేవిధంగా మన గట్టి ఎమ్మెల్యే ఉన్నాడు. ఆ ముగ్గురం కలిసి రేవంత్ రెడ్డి గారి దగ్గర పోయి, అన్నా మా కాన్స్టిట్యున్సీకి ఈ పని కావాలి, మా వాళ్ళకి ఈ పని కావాలి, మా బిడ్డలకి ఉద్యోగం కావాలి, మా ఊరికి ఈ కాలేజీ కావాలి అని చెప్తే అడిగితే అది కాదంట.